వికసిత్ భారత్ కోసం మూడోసారి మోదీ అంటూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా BJP ప్రభుత్వం BJP విజయ సంకల్ప యాత్రను చేపట్టింది. ఈ సంకల్ప యాత్ర నేపథ్యంలో అశేష సంఖ్యలో BJP నాయకులు పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో మరి ఇక్కడ విజయ సంకల్ప యాత్రలో కేంద్ర మంత్రి సైతం పాల్గొననున్నారు. ఇక్కడికి విచ్చేసినటువంటి BJP నాయకులతో ఒకసారి మాట్లాడదాం. విజయ సంకల్ప యాత్ర ప్రజల్లోకి ఏ విధంగా తీసుకువెళ్తున్నారు, మరి BJP నుండి ప్రజల్లోకి ఏ విధంగా చేర్చుతున్నారు అనే విషయాన్ని వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం. సార్, విజయ సంకల్ప యాత్ర ఏ విధంగా సాగుతోంది?
నమస్కారం. విజయ సంకల్ప యాత్ర ఇప్పుడు మా డివిజన్కి రాజేందర్ నగర్ ఇదంతా ముగించుకొని, వికారాబాద్ చేవెళ్ళ రాజేందర్ నగర్ ముగించుకొని కూడా ఇప్పుడు పటాన్చెరు నియోజకవర్గంలోకి 112 డివిజన్లో కూడా ఎంటర్ అవుతుంది. సంగారెడ్డి జిల్లాలోకి ఇది ముఖద్వారము, ఇక్కడ నుంచి ఎంటర్ అవుతుంది విజయ సంకల్ప యాత్ర. ఇక్కడ జనాలు అందరూ కూడా మళ్ళీ మూడోసారి కూడా మోడీ రావాలని చెప్పి, అలాగే ఏదైతే మన హిందువులం అందరం ఒక దగ్గరగా ఓ తాటి మీదకి వచ్చి మన జనవరి 22వ తారీఖు కూడా చూసినట్టయితే అందరూ కూడా మన అయోధ్య రామ మందిర ప్రారంభ ఉత్సవం అప్పటి నుండి కూడా, అంతకు ముందు నుండి కూడా, ఎందుకంటే మోడీ చేస్తున్న కృషి మన భారతదేశం ఎదగాలి అని చెప్పేసి చేస్తున్న కృషికి అందరూ కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా ఏమంటున్నారంటే, సరే గల్లీలో ఎవడన్నా ఉండని కానీ ఢిల్లీలో మాత్రం మోడీ ఉండాలి, ఖచ్చితంగా మేము మోడీకే ఓటేస్తాం ఈసారి అని కూడా అందరూ కూడా జనాలు అందరూ కూడా బ్రహ్మరథాలు పడుతున్నారు మాకు.
ఓకే, విజయ సంకల్ప యాత్ర ద్వారా ప్రజల్లోకి మీరు చేరుస్తున్నటువంటి అంశం ఏంటి సార్?
మేము విజయ సంకల్ప యాత్ర ద్వారా ప్రజలను అందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొస్తున్నాము. అట్లాగే మోడీ మూడోసారి రావడం వల్ల మనకు జరిగే ఉపయోగాలు ఏంది, అట్లాగే మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇంతకుముందు వాళ్ళు చేసిన అన్యాయాలు ఏంది, మనకు మన సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ని స్కీమ్స్ ఇచ్చినా కానీ మాకు వద్దు అనే అహంకారం చూపించి వాళ్ళ పాలన అహంకారం పాలన చూపించి స్కీమ్స్ అన్నీ రాకుండా చేసినాయి. అవన్నీ అయినా కానీ మన మోడీ గారు ఇప్పుడు బియ్యమే కానీ, రేషన్ బియ్యమే కానీ, ఇంకా అన్ని ప్రతి స్ట్రీట్ లైట్ కానీ, రోడ్డు కానీ, ఆడవాళ్ళ కోసము బాత్రూమ్లు కట్టియడం కానీ, వాటన్నిటిలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఉన్నాయి. కానీ ఇంతకుముందు ప్రభుత్వం అది చెప్పలేదు, ఎప్పుడు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళలేదు. మేము ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏమేమి వస్తున్నాయి, మనకి ఏమేమి చేరినాయి, ఇప్పటివరకు మనం ఎట్లెట్లా లబ్ధి పొందినాం అనేది కూడా అందరినీ అన్ని అంశాలు కూడా జనాలలోకి తీసుకెళ్ళి ఈ విజయ సంకల్ప యాత్ర ద్వారా కూడా ఇంకా ముందుకు తీసుకెళ్తున్నాం.
పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో BJP ప్రభుత్వం ఇంకా అభ్యర్థులను కూడా ఖరారు చేయలేదు. ఈ నేపథ్యంలో ఈ విజయ సంకల్ప యాత్ర పార్లమెంట్ ఎన్నికలపై ప్రభావం చూపనుందా?
అభ్యర్థి ఎవరైనా ఉండని, ఈసారి BJP అభ్యర్థులు ఎవరైనా ఉండని ఖచ్చితంగా 10కి పైన గెలుస్తాం BJP కూడా. అభ్యర్థి ఎవరున్నా సరే కానీ ఒకటి జనాలలో ఒక ఆలోచన వచ్చింది. ఏమని ఆలోచన వచ్చిందంటే, ఏదైనా సరే గల్లీలో ఎవడున్నా సరే ఢిల్లీలో మాత్రం మోడీకే ఓటేయాలి అని అదొకటి వచ్చింది. ఇంకోటి ఏంటంటే అందరం కూడా ఇప్పుడు మోడీ చేస్తున్న కృషి, ఆయన చేస్తున్న ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా మన భారతదేశం కోసం ఎంతో కృషి చేస్తున్నాడు. మన భారతదేశం ఇంకా ఇంకా ఎదగాలి అని ప్రపంచ దేశాల మధ్యలో మన భారతదేశంకి ఒక గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి. అందరు జనాలు కూడా ఇప్పుడు అందరు ఎడ్యుకేటెడ్లో ఉన్నారు. ఇంతకు ముందులా ఏదో డబ్బుకో లేకపోతే మద్యానికో ఓటేయడానికి సిద్ధంగా లేరు. జనాల్లో కూడా చైతన్యం వచ్చింది. ఖచ్చితంగా మోడీకి వేస్తామని కూడా జనాలు అంటున్నారు. అభ్యర్థి ఎవరున్నా కానీ మా ప్రధానమంత్రి మోడీ చరిష్మా ఆయనదో 50% ఉంటే ఇక్కడ అభ్యర్థిది కూడా 50% ఉంటుంది. ఖచ్చితంగా ఎవరు ఏ అభ్యర్థికి ఇచ్చినా కానీ మేమందరం కూడా కృషి చేసి మాతో ఎంత అవుతుందో అంతకు మించి ఎక్కువ కష్టపడి మా అభ్యర్థిని గెలిపించుకుంటాం. ఈసారి
మెదక్ పార్లమెంటు, ఈ మెదక్ పార్లమెంటులో ఇంతకుముందు ఎంపీగా బీఆర్ఎస్ నుండి ఉన్నారు. సో ఇప్పుడు BJP వారు కైవసం చేసుకోబోతారు.
ఖచ్చితంగా బల్ల గుద్ది చెప్తాం, ఖచ్చితంగా BJP కైవసం చేసుకోబోతుంది. ఎందుకంటే ఇంతకు ముందు కూడా నరేందర్ గారు, ఆలయ నరేందర్ గారు కూడా BJP నుంచి ఇక్కడ గెలిచిన చరిత్ర ఉంది. ఉమ్మడి సంగారెడ్డి, పటాన్చెరు రెండు నియోజకవర్గాలు ఒకటి ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యే కూడా సత్యనారాయణ గారు అప్పుడు కూడా BJP గెలవడం జరిగింది. అప్పుడు ఏమి లేని రోజుల్లో, ఇంత సోషల్ మీడియా ఇది ఏం లేని రోజుల్లోనే అప్పుడే BJP కైవసం చేసుకుంది. ఇప్పుడు జనాల్లో సోషల్ మీడియా కానీ ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరు ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరికి కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు చూస్తున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు ఇంకా హై మెజార్టీ తోటి కూడా మేము ఈ మెదక్ పార్లమెంట్ అనేది ఖచ్చితంగా బల్లగుద్ది చెప్తున్నాం. ఇది మాత్రం BJP ఖాతాలో పడబోతుంది ఈ సీటు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.